ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ వర్షాలకు, వరదలకు జనజీవనం అస్తవ్యస్తం అవడంతో ఎంతోమంది ప్రజలు ఉన్న ఇంటి నుంచి ప్రాణాలు గుప్పెట్లు పెట్టుకుని పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటున్న విషయం విదితమే. ఆహారం కోసం అల్లాడిపోతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని టాలీవుడ్ హీరోలు వరద సహాయార్థం సీఎం రిలీఫ్ ఫండ్కి భారీ విరాళాలు ఇస్తూ పెద్ద మనసు చాటుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఏపీ సీఎం సహాయ నిధికి ఇప్పటికే ఇరవై లక్షలు విరాళం ప్రకటించారు వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్. ఇక ఇప్పుడు మహేష్ బాబు ఇతర తెలుగు రాష్ట్రాల వరద సహాయార్థం యాభై లక్షలు ప్రకటించగా ఆంధ్రప్రదేశ్ deputy CM Pawan Kalyan గారు సీఎం సహాయ నిధికి కోటి రూపాయల విరాళం ప్రకటించారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు కలిసి కోటి రూపాయల విరాళం అందిస్తామని Pawan Kalyan గారు ప్రకటించిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా కోటి రూపాయలు సహాయం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం, తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం విజయవాడకి mega power star Ram Charan, Sai Dharam Tej రానున్నారట. సహాయ కార్యక్రమాలు దగ్గరుండి చూసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాల కారణంగా అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఎందరో ప్రజలు నిరాశ్రయులైన విషయం తెలిసిందే. భారీగా ఆస్తి నష్టం జరిగింది. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ పూర్తిగా నీట మునిగిపోయింది. తినడానికి తిండి, తాగడానికి మంచినీళ్ళు లేక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే.